Hi hello friends, welcome to Anjani world. ఈరోజు ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ పార్ట్ 239. కడపకి 40 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో చుట్టూ పచ్చటి పొలాలతో ఒక పెద్ద కమ్యూనిటీలో ఒక పెద్ద విల్లా ఉంది. పెద్ద గేటు, గేటు ముందరే అందమైన గార్డెన్. ఆ విల్లా లోపల ఒక ముసలావిడ ధ్రువుని గట్టిగా అరుస్తోంది. ఆవిడ అరుపులకు ఏమాత్రం భయపడకుండా తెల్లగా సాఫ్ట్ సిల్కీ హెయిర్తో, పాలు కారే బుగ్గలతో, నక్షత్రాల్లా మెరిసిపోయే కళ్ళతో, చక్కటి చిన్న ముక్కు, గులాబీ రంగు పెదాలతో, ముద్దు ముద్దు మాటలతో చూడగానే క్యూట్గా కనిపించే 3 ఏళ్ల పిల్లవాడు ధ్రువ్ భయపడకుండా ఆ ముసలావిడికి ఎదురుగా నిలబడి, మా లక్ష్మీ ఆంటీని నువ్వు ఏమన్నా అన్నావంటే నేను ఊరుకోను అని అంటూ ఆవిడతో యుద్ధానికి దిగాడు మన ధ్రువ్. నువ్వు ఫుడ్ చేసుకుంటున్నావు, ఆ ఫుడ్ అంతటిని నువ్వు ఒక్కదానివే తినేస్తున్నావు. మా నాన్నకి నీ మీద కంప్లైంట్ చేస్తాను, జాగ్రత్త అని ఆవిడ వైపు తన వేలును చూపిస్తూ, చేసిన ఫుడ్ని నాకు గాని మా లక్ష్మీ ఆంటీకి గాని వెంకటన్నయ్యకు గాని ఆ ఫుడ్ని నువ్వు సరిగ్గా పెట్టడం లేదు. ఇది నా ఇల్లు, నువ్వు ఫస్ట్ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో అని ఆ ముసలావిడ మీద గట్టిగా అరుస్తూ, అక్కడే ఉండు, మా నాన్నకు ఇప్పుడే ఫోన్ చేసి నీ విషయం మొత్తం చెప్పేస్తాను, ఆగు అని ధ్రువ్ ఆ ముసలావిడని బెదిరిస్తున్నాడు. చెయ్యరా, ఎవరికి ఫోన్ చేస్తావో చెయ్యి. మీ నాన్నకి ఫోన్ చేస్తావా లేక మీ మావయ్యకి ఫోన్ చేస్తావా? ముందుగా ఎవరికి ఫోన్ చేస్తావో చెయ్యరా. నువ్వు ఫోన్ చెయ్యగానే మీ నాన్న మీ మావయ్య వాళ్ళు చేస్తున్న పనులన్నింటినీ వదులుకొని నీ కోసం ఏం పరిగెత్తుకుంటూ ఇక్కడికి రారు. నిన్ను చూసుకునే తీరుబాటు వాళ్లకు లేకే మా మీద ఆధారపడ్డాడు మీ నాన్న. మీ నాన్న ఇక్కడికి 2 నెలలకు ఒకసారో 3 నెలలకో ఒకసారి ఇక్కడికి వచ్చి నిన్ను చూసిన వెంటనే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒరేయ్, నిన్ను ఇలా కాదురా, ఎర్రగా గరిట కాల్చి నీకు ఒళ్ళంతా వాతలు పెట్టాలి, ఆగు ఇప్పుడే వస్తాను అని ఆ ముసలావిడ కిచెన్లోకి వెళ్తుంది.
104 జ్వరంతో వణికిపోతూ ఉన్న లక్ష్మి అక్కడికి వచ్చి ధ్రువ్ని గట్టిగా తన గుండెలకు హత్తుకొని, అత్తయ్య ఎందుకు పసిబిడ్డ మీద అలా అరుస్తున్నారు? వాడు చిన్న పిల్లవాడు, తెలియక ఏదైనా తప్పు చేస్తే పెద్ద మనసుతో పిల్లాన్ని క్షమించి అది తప్పు నాన్న అని వాడికి మీరు నెమ్మదిగా చెప్పాల్సింది పోనిచ్చి ఎందుకిలా ఇల్లు దద్దరిల్లేలా అరుస్తున్నారు? మీరు ఒకటి మర్చిపోతున్నారు అత్తయ్య, ఈ ఇంటికి యజమాని ఈ 3 ఏళ్ల ధ్రువ్ అని, మనము ఈ ఇంట్లో పనివాళ్ళమని మీరు మర్చిపోయి ఈ ధ్రువ్తో అలా మాట్లాడుతున్నారు అత్తయ్య అని ధ్రువ్ని ఎత్తుకొని ధ్రువ్ వైపే చూస్తూ, నీకేం కావాలి నాన్న? నీకు ఏం కావాలన్నా నన్ను అడగచ్చు కదా, నేను చేసి పెడతాను కదా అని నెమ్మదిగా ధ్రువ్ వైపే చూస్తూ అంటుంది లక్ష్మి. అయ్యో లక్ష్మి, నీకు ఫీవర్ వచ్చింది, నువ్వు బాగా రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ నీతో చెప్పాడా లేదా అని లక్ష్మి చేతుల్లో నుండి కిందికి జారి లక్ష్మి చేతులను పట్టుకుని, నాకు ఏమీ వద్దు, పద నీ రూంలోకి వెళ్దాము అని వణికిపోతూ ఉన్న లక్ష్మిని తీసుకుని లక్ష్మి రూంలోకి తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెడతాడు ధ్రువ్. ఎందుకు నాన్న ఆవిడతో గొడవ పడుతున్నావు అని లక్ష్మి ధ్రువ్ని అడుగుతుంది. ఆ గ్రాని మనకు ఎవరికి ఫుడ్ సరిగ్గా పెట్టట్లేదు లక్ష్మి, ఆ గ్రానీని మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళమను, మన ఇంట్లో ఆ గ్రానీ వద్దు అని ముద్దు ముద్దు మాటలతో చెప్పాడు ధ్రువ్. ధ్రువ్ని చిన్నప్పటి నుంచి, అంటే ధ్రువ్కి 8 నెలల పసిబిడ్డ అప్పటి నుండి ధ్రువ్ని చూసుకుంటున్న ఆయా ఈ లక్ష్మి. ధ్రువ్ని మంచిగా చూసుకుంటూ పెంచడమే అక్కడ లక్ష్మి పని. దానికి గాను లక్ష్మికి బోల్డంత డబ్బు. లక్ష్మి కొడుకుకు వెంకట్ని ధ్రువ్ చదువుతున్న పెద్ద స్కూల్లోనే చదివిస్తున్నాడు ధ్రువ్ తండ్రి. ఇంటి నిండా నలుగురు పనివాళ్లు కూడా ఉంటారు. ధ్రువ్ తండ్రి దయాదాక్షిణ్యాల మీదే లక్ష్మి, లక్ష్మి కొడుకు వెంకట్, తన భర్త, తన అత్తమామలు హాయిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవితాన్ని గడుపుతున్నారు. లక్ష్మి భర్త అత్తామామలు కడపకు పక్కనే ఉన్న చిన్న పల్లెటూరులో ఉంటున్నారు.
ధ్రువ్ తండ్రి ఇచ్చిన డబ్బులతోనే ఆ పల్లెటూరులో ఒక ఇల్లు, వ్యవసాయం చేసుకోవడానికి పొలాలు కూడా కొనుక్కుంది ఈ లక్ష్మి. లక్ష్మి భర్త ఆ పొలాలను చూసుకుంటూ ఆ పల్లెటూరులోనే ఉంటాడు. వారానికి 2-3 రోజులు లక్ష్మి భర్త లక్ష్మి దగ్గరికి వచ్చి తన కొడుకును భార్యను చూసుకుని తిరిగి వెళ్తూ ఉంటాడు. ఇదంతా వెంకటమ్మకు కూడా బాగా తెలుసు. లక్ష్మికి ఒంట్లో బాగోలేకపోవడం వల్ల తనకు సాయంగా ఉంటుందని వాళ్ళ అత్తగారిని ఇక్కడికి పిలిపిస్తుంది లక్ష్మి. వాళ్ళ అత్తగారి పేరు వెంకటమ్మ. వెంకటమ్మకి తన మనవడు వెంకటంటే చాలా ఇష్టం. కానీ ధ్రువ్ అంటే అసలు ఇష్టం లేదు ఈ వెంకటమ్మకి. ధ్రువ్కి అమ్మా నాన్న, మావయ్య, అమ్మమ్మ అందరూ ఉండి కూడా ఒక అనాథ అని, ధ్రువ్ వాళ్ళ అమ్మకి ధ్రువ్ ఒక అక్రమ సంతానమని, అందుకే ధ్రువ్ని తన తండ్రిని వదిలేసి వెళ్ళిపోయిందని, ధ్రువ్ తండ్రి కూడా ధ్రువ్ని వదిలించుకోవడానికే తన కోడలికి అంత డబ్బులు ఇచ్చి ధ్రువ్ని చూసుకోమంటున్నాడని ధ్రువ్ మీద చిన్న చూపు ఈ వెంకటమ్మకి. ఇలాంటి అక్రమ సంతానం కలిగిన వాళ్లను పెంచవలసిన కర్మ మనకేం పట్టింది అని తన కోడలిపై కూడా వెంకటమ్మకు చాలా కోపమే ఉంది. ఇప్పటిదాకా సంపాదించింది చాలు, ఉన్నదానితో గుట్టుగా బ్రతుకుదాము, ఈ దరిద్రమంతా తలకి పెట్టుకోవడం అవసరమా అని వెంకటమ్మ లక్ష్మి చెవిలో చేరి జోరీగలాగా చెబుతూనే ఉంటుంది. కానీ ధ్రువ్కి మాత్రం లక్ష్మి అన్న వెంకటన్న చాలా ఇష్టం. లక్ష్మికి, లక్ష్మి కొడుకు వెంకట్కి కూడా ధ్రువ్ అంటే చాలా ఇష్టం. లక్ష్మి వెంకట్ ఇద్దరు ధ్రువ్తో చాలా ప్రేమగా ఉంటారు. ఆ రోజు వెంకట్ ఒక్కడే స్కూల్కి వెళ్ళి ఉంటాడు. ధ్రువ్కి జ్వరంగా ఉండడం వల్ల ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు మన ధ్రువ్. లక్ష్మికి సడన్గా ఫిట్స్ రావడం వల్ల ఇంట్లో ఉన్న పనివాళ్ళు వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి పిలిపిస్తారు. లక్ష్మితో పాటు ధ్రువ్ కూడా ఆ అంబులెన్స్లో ఎక్కి కూర్చున్నాడని అక్కడ ఉన్న మిగిలిన పనివాళ్ళు, వెంకటమ్మ ఎవ్వరూ గమనించుకోలేదు. లక్ష్మితో పాటు ఒక పనివాడు కూడా అంబులెన్స్లో ఎక్కి కూర్చుంటాడు.
అంబులెన్స్ ముందుకు కదులుతుంది. ఆ పనివాడు ధ్రువ్ వైపు చూసి, నువ్వు ఎక్కడికి వస్తున్నావు ధ్రువ్? నేను లక్ష్మీ ఆంటీని హాస్పిటల్లో జాయిన్ చేసి మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేస్తానుగా అని చెప్పాడు ఆ పనివాడు. నువ్వు ఇంటికి వెళ్ళు ధ్రువ్, నిన్ను ఇంటిలో దింపుతాను అని అంటాడు పనివాడు. అందుకు ధ్రువ్ ఒప్పుకోలేదు. నేను కూడా లక్ష్మీ ఆంటీతో పాటే హాస్పిటల్కి వస్తాను అని చెప్పాడు. ధ్రువ్ కూడా కడపలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్లతో పాటు చేరుకుంటాడు. లక్ష్మితో వచ్చిన పనివాడు లక్ష్మిని హాస్పిటల్లో చేర్పిస్తాడు. కానీ ఆ హడావుడిలో ఆ పనివాడు ధ్రువ్ని మర్చిపోతాడు. ధ్రువ్ 3 ఏళ్ల చిన్న పిల్లవాడు అయినా చాలా తెలివైన వాడు. వాళ్ళ నాన్న, మావయ్య ఫోన్ నెంబర్స్ ధ్రువ్కి బాగా గుర్తున్నాయి. వాళ్ళ నాన్న ఎప్పుడో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ తన ఆఫీస్ అడ్రస్ని చెప్పడం ధ్రువ్ విని అది గుర్తు పెట్టుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలని మెయిన్ రోడ్ మీదకి వస్తాడు ధ్రువ్. ఇక్కడ మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు ఆదిత్య ఆఫీస్కి చేరుకుంటారు. ముగ్గురు క్యాబ్ దిగి ఆ బిల్డింగ్ వైపు చూశారు. 5 ఫ్లోర్స్తో ఉన్న చాలా పెద్ద బిల్డింగ్ అది. ముగ్గురు ఆఫీస్ లోపలికి వెళ్తారు. ఎంట్రన్స్లోనే రిసెప్షనిస్ట్ ఉండడంతో తన దగ్గరికి వెళ్తారు ముగ్గురు. మీకు ఎవరు కావాలి మేడం అని అక్కడున్న రిసెప్షనిస్ట్ అడుగుతుంది. మేము ఇక్కడ జరుగుతున్న ఇంటర్వ్యూకి వచ్చామండి అని వసుధ ఆవిడతో చెప్తుంది. Second floor first left cabin వైపుకు వెళ్ళండి, అక్కడే ఈరోజు ఇంటర్న్షిప్కి వచ్చిన వాళ్లను ఇంటర్వ్యూ చేస్తున్నారు అనే విషయాన్ని ఆవిడ ఈ ముగ్గురితో చెప్తుంది. మీరు వెంటనే వెళ్ళండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది అని ఆవిడ అంటుంది. వెంటనే ముగ్గురు సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ లెఫ్ట్లో ఉన్న క్యాబిన్ వైపుకు వెళ్తారు. ఇంటర్వ్యూ జరుగుతున్న చోటుకు వెళ్ళి ముగ్గురు కూర్చుంటారు. ఆ సెకండ్ ఫ్లోర్లోనే లాస్ట్ క్యాబిన్లో విక్రమ్ తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ చాలా బిజీగా ఉన్నాడు. ఈరోజు ఆఫీస్కి ఆదిత్య, విజయ్ ఇద్దరూ రాకుండా బయట తమ క్లయింట్లతో మీటింగ్లో చాలా బిజీగా ఉన్నారు ఇద్దరూ కూడా. ఇంటర్వ్యూకి వచ్చిన అందరినీ భానుశ్రీ, రాజేష్ ఇద్దరు ఇంటర్వ్యూ చేస్తున్నారు. అరగంట కల్లా మధు, వసుధల వంతు వస్తుంది. మధుని వసుధని ఇద్దరినీ ఒకేసారి ఇంటర్వ్యూ చేస్తారు భానుశ్రీ, రాజేష్ ఇద్దరు.
100 మంది ఆ ఇంటర్వ్యూకి వస్తే కేవలం 30 మంది మాత్రమే సెకండ్ రౌండ్కి సెలెక్ట్ అయి ఉంటారు. ఆ 30 మందిలో మధు, వసుధలు కూడా ఉంటారు. సెకండ్ రౌండ్ కూడా త్వరగా కంప్లీట్ అయ్యేసరికి 15 మంది మాత్రమే థర్డ్ రౌండ్కి సెలెక్ట్ అయి ఉంటారు. ఆ 15 మందిలో మధు, వసుధలు కూడా ఉంటారు. ఆ కంపెనీలో ఇంటర్న్షిప్కి కావాల్సింది కేవలం 10 మంది మాత్రమే. అప్పటికే టైం 12:30. లంచ్ బ్రేక్ అని 20 నిమిషాల తర్వాత ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూ జరుగుతుందని అక్కడ ఉన్న అందరికీ చెప్పి భోజనాలకు వెళ్తారు అందరూ. మధు, వసుధ, మీనాక్షి అక్కడే కూర్చొని ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రోడ్డు మీద నిలబడి ఉన్న ధ్రువ్ ఎవరిని హెల్ప్ అడగాలో తెలియక అటూ ఇటూ రోడ్డు మీద చూస్తూ ఎదురుగా ఉన్న కూల్ డ్రింక్ షాప్కి ఆ రోడ్డును నెమ్మదిగా దాటుకుని మరీ వెళ్తాడు ధ్రువ్. ఆ కూల్ డ్రింక్ షాపులో ఉన్న వ్యక్తిని, అంకుల్, మా డాడీకి నేను కాల్ చేయాలి, మీ ఫోన్ కాస్త ఇస్తారా అని క్యూట్గా రిక్వెస్ట్గా అడుగుతాడు ధ్రువ్. ఆ షాప్లో ఉన్న వ్యక్తి ధ్రువ్ వైపు చూస్తూ, నువ్వు ఎవరి పిల్లాడివి బాబు? నిన్నెప్పుడూ నేను ఇక్కడ చూడలేదే. నువ్వు ఎవరితో వచ్చావు? ఒక్కడివే వచ్చావా? నువ్వు ఇలా ఒంటరిగా రోడ్డు మీదకి రావడం తప్పు కదా అని అంటాడు ఆ వ్యక్తి. ధ్రువ్ తన మనసులో బయట అందరూ ఇలా విచిత్రంగా మాట్లాడుతున్నారేంటి అని అనుకుంటూ, అంకుల్, నేను మా ఆయాతో ఇక్కడికి వచ్చాను. మా ఆయాకి హెల్త్ బాగోలేక ఇంట్లో కింద పడిపోయింది. అందుకే మా ఆయాను హాస్పిటల్లో చేర్పిద్దామని నేను ఇక్కడికి వచ్చాను. ప్లీజ్, నేను మా డాడీకి ఫోన్ చేసుకోవాలి, మీ ఫోన్ని ఒక్కసారి ఇస్తారా అని రిక్వెస్ట్గా చాలా క్యూట్గా ధ్రువ్ అడుగుతాడు. 3 ఏళ్ల చిన్న పిల్లవాడు ముద్దు ముద్దుగా అలా అడిగేసరికి అతను తన ఫోన్ని ధ్రువ్ చేతికి ఇచ్చాడు. ఈ కాలం పిల్లలకు ఫోన్ ఆపరేట్ చేయడం ఒకరు చెప్పాలా ఏంటి అని తన మనసులో అనుకుంటాడు ఆ వ్యక్తి.
ధ్రువ్ వైపు చూస్తాడు ఆ వ్యక్తి. ధ్రువ్ ఫోన్ని తీసుకుని ఫస్ట్ వాళ్ళ నాన్న నెంబర్ని టైప్ చేసి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతోంది, కానీ ఆ ఫోన్ని ఎవ్వరూ లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ మళ్ళీ వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు ధ్రువ్. ఇలా కాదని వాళ్ళ మావయ్య ఫోన్కి కాల్ చేస్తాడు ధ్రువ్. వాళ్ళ మావయ్య ఫోన్ కూడా రింగ్ అవుతోంది, కానీ ఎవ్వరూ లిఫ్ట్ చేయట్లేదు. ధ్రువ్ వెంటనే తన రెండో అంకుల్ ఫోన్కి కాల్ చేస్తాడు. తన రెండో అంకుల్ ఫోన్ బిజీ రావడంతో మళ్ళీ మళ్ళీ ఆ నెంబర్కే ఫోన్ చేస్తాడు ధ్రువ్. కానీ ఏ ప్రయోజనం లేకుండా పోయింది. ఆ షాప్లో ఉన్న వ్యక్తికి తన ఇంటి అడ్రస్ ఎక్కడో చెబితే నేను నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని ఆ వ్యక్తి ధ్రువ్ని అడుగుతాడు. ధ్రువ్ తెలివిగా వాళ్ళ నాన్న ఆఫీస్ అడ్రస్ చెప్పగా, నువ్వు చెప్పిన అడ్రస్ ఇక్కడి నుంచి చాలా దూరం కదా బాబు, అక్కడి నుండి నువ్వు ఒక్కడివే ఇంత దూరం వచ్చావా? ఈ టైంలో నేను షాపును వదిలిపెట్టి నీతో పాటు నేను మీ ఇంటి వరకు రాలేను కదా అని అంటాడు ఆ వ్యక్తి. ఇక్కడ ఆఫీస్లో మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు అక్కడే కూర్చుని ఉంటారు. మీనాక్షి ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఆ కంపెనీని మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఎక్కడైనా వాళ్ళ అన్నయ్య గాని, విజయ్ గాని, విక్రమ్ గాని కనిపిస్తాడేమోనని ఆశగా ఆ 5 ఫ్లోర్లను మొత్తం వెతకడం మొదలుపెట్టింది మీనాక్షి. కానీ ఏ ఒక్కరూ తన కంటికి కనిపించలేదు. మీనాక్షి విక్రమ్కి కాల్ చేస్తుంది. ఆ చుట్టుపక్కల విక్రమ్ గాని ఉంటే విషయం తెలుసుకుని తనకు కనిపిస్తాడేమోనని ఆశగా ఫోన్ చేసి చూసింది. మీనాక్షి నిరాశగా, మధు చెప్పింది నిజమేనేమో, నేనే ఆదిత్య అన్నయ్యని తప్పుగా అర్థం చేసుకున్నానేమో అని తన మనసులో అనుకుంటుంది మీనాక్షి. 1 గంటకి మళ్ళీ ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది. ఫైనల్ రౌండ్ అయిపోయిన తర్వాత ఫైనల్గా 10 మందిని సెలెక్ట్ చేస్తారు భానుశ్రీ, రాజేష్ ఇద్దరు. ఆ 10 మంది పేర్లను అనౌన్స్ చేస్తారు. ఆ 10 మందిలో మధు, వసుధ ఇద్దరు సెలెక్ట్ అయి ఉంటారు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.